పాణ్యం మండలం తహసీల్దార్ కార్యాలయం దగ్గర గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణాన్ని పూర్తి చేయాలని, అదేవిధంగా మరమ్మతులు చేయాలని ఒక కార్యక్రమంతో ఇక్కడికి వచ్చాం. అంతేకాకుండా రెండో అంశం కూడా మే 31 తారీఖున సిద్ధేశ్వరం దగ్గర అలుగు ప్రజా శంకుస్థాపన 9వ వార్షికోత్సవాన్ని కూడా విజయవంతం చేయండి అని చెప్పి ఇక్కడ పాణ్యం మండలం నుండి వచ్చిన రైతు నాయకులకు, ప్రజా సంఘాల నాయకులకు అందరికీ కూడా విన్నవించడానికి వచ్చాం. అంటే రెండు కార్యక్రమాలు ఒకే చోట చేయదలుచుకున్నాం. దీనికి కారణాలు కూడా చాలా కారణాలు ఉన్నాయి. మా దగ్గర అంత డబ్బు లేదు, అంత సమయం లేదు, ఉన్న కార్యకర్తలు కూడా తక్కువ మంది ఉన్నారు. కాబట్టి ఉన్న సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ప్రభుత్వం మీద గోరుకల్లు మీద ఒత్తిడి పెంచుతూనే సిద్ధేశ్వరం అలుగు ఒక ఉద్యమ వార్షికోత్సవానికి కూడా ఈ కార్యక్రమాన్ని చైతన్యవంతం చేసే కార్యక్రమాన్ని ప్రతి ఇంటింటికి తీసుకుపోవాలని చెప్పి మిమ్మల్ని కోరడానికని వచ్చాం. ఎందుకు తీసుకొని పోవాలి ఈ కార్యక్రమం అని అంటే, ఈరోజు అందరూ మాట్లాడే రైతులకంతా చాలా ఇబ్బంది కలుగుతుంది. 1,90,000 ఎకరాలకు నీళ్లు ఇస్తుందన్న ప్రాజెక్టు మాట్లాడుతున్న సందర్భంలో ఈ 1,90,000 ఎకరాలకే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ప్రజలకు కూడా తాగడానికి కూడా నీళ్లు ఇస్తోంది ఈ ప్రాజెక్టు. అంటే ఈ ఉద్యమము ప్రతి గ్లాసు నీళ్లు తాగే వాళ్ళకందరికీ కూడా సంబంధించిన అంశం. ఎవరైనా నీళ్లు తాగని వాళ్ళు ఉంటే వాళ్ళకి అవసరం లేదు, ఈ ఉద్యమంలోకి రావాల్సిన లేదు. నీళ్లు తాగాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఈ ఉద్యమంలోకి రావాల్సిన అవసరం ఉంది. మీ అంతరాత్మను అడగండి, నీకు నీళ్లు కావాలన్నా లేదా అని అడిగి మనసు మీద చేసుకుని నీళ్లు కావాలంటే ఉద్యమంలోకి రావాల్సిన అవసరం ఉందని ఒక విషయాన్ని తెలుసుకోవాలి. రెండోది, పరిశ్రమలకు నీళ్లు ఉంటేనే పరిశ్రమలు వస్తాయి. నీళ్లు ఉంటేనే, పరిశ్రమలకు నీళ్లు ఉంటేనే మన పిల్లలు, చదువుకున్న పిల్లలు కూడా ఉద్యోగాలు, ఉపాధి అవకాశాలు వస్తాయి. కాబట్టి నీళ్ళు అనేది కేవలం రైతులకే కాదు, ప్రతి మనిషి జీవించడానికి, పరిశ్రమలు పెట్టడానికి, మన పిల్లలకు ఉద్యోగాలు రావడానికి, ఉద్యోగాలే కాదు మన కళాశాలలు ఏదైనా కానీ లేదా విద్యాలయాలు ఉండాలని కూడా నీళ్లు ఉంటేనే అక్కడ కళాశాలలు కూడా ఏర్పడతాయి. అంటే మన పిల్లలకు చదువు చెప్పాలన్నా, పెద్ద పెద్ద కళాశాలలు రావాలన్నా ఇక్కడ నీళ్లు లేకపోతే ఎవరు పెట్టని వైనం ఉంది. అంటే నీళ్లు ఉంటేనే మన పిల్లలకు విద్య వస్తుంది, ఉద్యోగాలు వస్తాయి, మనకు పరిశ్రమలు వస్తాయి, వారికి ఉపాధి అవకాశాలు దొరుకుతాయి, మనకు పంటలు పండుతాయి. మనకు పంటలు పండుతూనే దాని మీద ఆధారపడే ఆయిల్ మిల్లు కానీ, రైస్ మిల్లులు కానీ, ఇంకా పెద్ద పెద్ద పరిశ్రమలు కానీ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఈ అంశంలో మిమ్మల్ని అందరినీ అపీల్ చేయదలుచుకున్నాను. ఇది రైతు ఉద్యమం కాదు, రాయలసీమ సమాజ ఉద్యమంగా, రాయలసీమ సమాజం బతికి ఉండాలనుకుంటే మనం బయటికి రావాలి, ప్రతి ఇంటింటికి ప్రచారం చేయాలని చెప్పి నేను మిమ్మల్ని అపీల్ చేయడానికి ఇక్కడికి వచ్చాం. మరి గోరుకల్లు గురించి ప్రస్తావన వస్తే, SRBC అనేది ఈ బనగానపల్లె, పాణ్యం మండలాలకు సంబంధించినంత వరకు, అటు కడప జిల్లాలో ఉన్న జమ్మలమడుగు వరకు కూడా ఉన్నదానికి 1,90,000 ఎకరాలకు నీళ్ళు ఇవ్వడానికి చేపట్టిన ప్రాజెక్ట్ ఇది. ఇది మనకు శ్రీబాగ్ ఒడంబడికలో రాయలసీమకు ప్రత్యేకంగా నీళ్లు ఇవ్వాలని గొడవ చేస్తున్న సందర్భంలో అందులో భాగంగా వచ్చిన ఏకైక ప్రాజెక్టు ఈరోజు SRBC project. ఇది ఒక్కటే మనం సాధించుకోగలిగాం శ్రీబాగ్ ఒడంబడిక స్ఫూర్తితో. మరి ఈ ప్రాజెక్టును ఎవరు శాంక్షన్ చేశారు, ఎవరు అనుమతులు ఇచ్చారంటే ఒక తెలంగాణకు చెందిన ముఖ్యమంత్రి గారు అంజయ్య గారు దీనికి అంకురార్పణ చేసి దీనికి మనకు అనుమతులు ఇచ్చారు.
అదేవిధంగా తెలంగాణకు సంబంధించిన ప్రధానమంత్రి గారు గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణం చేయడానికి పూర్తి సహకారాన్ని అందించారు. కనుక ఈ ప్రాజెక్టుకు ఒక చారిత్రాత్మకమైన ఇంపార్టెన్స్ ఉంది. మనకు నీళ్లు కావాలని చెప్పి శ్రీబాగ్ ఒడంబడిక ఉద్యమం ఎప్పుడు చేశాము? ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో చేసిన సందర్భంలో వచ్చిన ప్రాజెక్ట్ ఇది. కనుక విశిష్టమైన ప్రాజెక్టు. ఈరోజు మా ఇంటి దగ్గర ఒక నాగప్ప అని ఒక కండక్టర్ ఉండేవాడు, డ్రైవర్ ఉండేవాడు. ఆయన కొత్తకోట దగ్గర పొలాలు కొనుక్కొని, అన్న నేను డ్రైవర్ ఉద్యోగం వదిలేసి కొత్తకోటలో వ్యవసాయం చేసుకుంటానని చెప్పి మేము స్కూల్లో చదువుకుంటున్న రోజుల్లో ఉద్యోగాన్ని మానేసి కొత్తకోటకు పోయాడు. పోయి 2 సంవత్సరాలు తిరిగి వచ్చాడు. అన్న ఇత్తనం వేస్తే కూడా మొలవడం లేదన్న అక్కడ. అది పరిస్థితి. ఆ పొలాలు అమ్ముకొని వచ్చాడు, ఆస్తి కూడా సగం అమ్ముకొని పోయి వచ్చిన వ్యక్తి మళ్ళీ బస్సు డ్రైవర్గా, లారీ డ్రైవర్గా చేరిన వ్యక్తి మా ఇంటి పక్కనే ఉండేవాడు బైర్మల్ స్ట్రీట్లో. ఈ రోజు అదే ప్రాంతంలో గోరుకల్లు రిజర్వాయర్లో 1,90,000 ఎకరాలకు నీళ్లు పడుతూ ఉంటే బంగారు పంటలు పండుతూ ఉన్నాయి. మరి గోరుకల్లు రిజర్వాయర్ నిర్మాణం పూర్తి అయిందా అంటే ఈ రోజు వరకు కూడా పాలకులు పూర్తి చేయలేదు. దానికి ఇంకొక 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాలి. 100 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టకపోతే ప్రతిరోజు ఏదో ఒక నిర్వహణ జరగకపోతే ఏదో ఒక ఇబ్బందులు కలుగుతుంది. ఈరోజు నేను చెప్తున్న మాట కాదు, ఆ కార్యాలయంలో పనిచేస్తున్న ఇంజనీర్లు ఇంటర్నల్ గా ఒక లెటర్ ఇచ్చారు. అయ్యా, గోరుకల్లు రిజర్వాయర్ను పూర్తి చేయకపోతే, నిర్మాణాలు పూర్తి చేయకపోతే గోరుకల్లు రిజర్వాయర్ తెగిపోయి గోరుకల్లు నుండి నంద్యాల దగ్గర ఉన్న ప్రజలందరూ కూడా ఈ వరదల్లో కొట్టుకొని పోతారని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఈ రిపోర్ట్ ఇచ్చి కూడా 2 సంవత్సరాలు అయింది. మరి ప్రభుత్వానికి చేరలేదా అంటే స్పష్టంగా చేరింది. ఈరోజు మంత్రి గారు నిమ్మల రామానాయుడు గారు అసెంబ్లీ సాక్షిగా మాట్లాడారు. మనకంటే ఎక్కువ విషయాలు మాట్లాడారు ఆయన. ఎందుకంటే మనం చెప్తున్నవన్నీ చదివాడు ఆయన. ఒక అర్థం చేసుకున్న వ్యక్తిగా అసెంబ్లీలో 1,90,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చే ప్రాజెక్టు ఈరోజు గోరుకల్లు ఇబ్బందుల్లో ఉంది. ఈ 1,90,000 ఎకరాలే కాదు, జిఎన్ఎస్ఎస్ కు నీళ్లు ఇవ్వాలన్నా, గాలేరు నగర్కి నీళ్లు ఇవ్వాలన్నా, అవుకుకు నీళ్లు ఇవ్వాలన్నా, అంటే జిఎన్ఎస్ఎస్ లో కంటే ముందు అవుకు రిజర్వాయర్ నుండి అక్కడ చెరువుల కింద నీళ్లు ఇవ్వాలన్నా, గండికోటకు జిఎన్ఎస్ఎస్ లో గండికోట తీసుకుపోయి జిఎన్ఎస్ఎస్ కు నీళ్లు ఇవ్వాలన్నా, చిత్రావతి బ్యాలెన్స్ రిజర్వాయర్కు నీళ్లు ఇవ్వాలన్నా, లేదా మైలవరం ప్రాజెక్టుకు నీళ్లు ఇచ్చి ఆ తుంగభద్ర ఎగువ కాలువలో భాగమైన 75,000 ఎకరాలకు నీళ్లు ఇవ్వాలన్నా కూడా గోరుకల్లు కీలకమన్నాడు. అంటే ఎంత ఈ 1,90,000 ఎకరాలే కాకుండా అక్కడ గండికోట కింద, మైలవరం కింద, అవుకు రిజర్వాయర్ కింద కూడా 1,50,000 ఎకరాలకు నీళ్లు ఇచ్చే ప్రాజెక్టు, 3,40,000 ఎకరాలకు ఆయకట్టుకు ఇచ్చే నీళ్లు ప్రాజెక్టు. ఈ ప్రాజెక్టు తెగిపోతే 3,000 కోట్ల రూపాయల వ్యవసాయ ఉత్పాదన ప్రతి సంవత్సరం నష్టపోతాం. ఈ విషయాలన్నింటినీ కూడా అసెంబ్లీలో నిమ్మల రామానాయుడు గారు చెప్పారు, కానీ దీనికి నిధులు కేటాయించలేదు. అంటే ఏమర్థం అవుతా ఉంది? 3,000 కోట్ల రూపాయలు ఉత్పాదన వస్తుందని అని తెలిసినప్పటికీ కూడా నిమ్మల రామానాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడినా నిధులు కేటాయించలేదంటే కేవలం మనం మభ్యపరచడానికి మీకేదో చర్చ చేస్తున్నాం అని చెప్పడానికి కోసం చేసే ఒక మాటలు మాత్రమే అక్కడ జరుగుతూ ఉన్నాయి. మన శాసనసభ్యులు అడుగుతూ ఉంటే వాళ్ళు అలాంటి సమాధానం ఇచ్చి దాటవేస్తున్నారు. మరి ముఖ్యమంత్రి గారు కూడా అసెంబ్లీలో 815 టీఎంసీల నీళ్లు సముద్రంలోకి పోయాయన్నాడు. అంటే 815 టీఎంసీలు అంటే మీకు అర్థం కావాలంటే 81 లక్షల ఎకరాలకు పారే నీటిని సముద్రంలోకి పారబోసింది ఈ ప్రభుత్వం.
ఇక్కడ పంటలు ఎండిపోతూ ఉంటే, అంటే పిల్లవాడికి ఆక్సిజన్ అందక డాక్టర్ల చుట్టూ తిరుగుతున్నట్టుగా మన రైతాంగం అంతా కూడా కడుపు చేతులు పెట్టుకుని ఎమ్మెల్యేల ఎంపీల ఇండ్ల చుట్టూ తిరిగారు. పంటలు ఎండిపోతున్నాయా, నీళ్లు వదలండి లాస్ట్ 3 రోజులు కానీ అడిగితే కనికరం లేదు. అది ఈ ప్రాజెక్టు నిర్మాణానికి నిధులు ఇవ్వాలని లేదు. దీనికి ఇవ్వాల్సింది కేవలం 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే, 100 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే గోరుకల్లు రిజర్వాయర్ నిలబడుతుంది. మరి 100 కోట్లు ఎక్కువనా? ఈ ప్రాంతంలో ప్రజలకు తాగడానికి నీళ్లు అవసరం లేదా? లేదా 3,000 కోట్ల రూపాయలు వ్యవసాయ ఉత్పాదన చేసుకునే 3.5 లక్షల ఎకరాలు నాశనం అయిపోతున్నా పట్టించరా వీళ్ళకని అంటే ఈ 100 కోట్లకు దీనికి డబ్బులు ఇవ్వరు. కానీ అక్కడ ఎప్పుడో రాబోయే వరదల కోసం అమరావతిలో వరల్డ్ బ్యాంక్ చెప్పిందని చెప్పి 5,000 కోట్లతో రిజర్వాయర్లు, కొండవీటి వాగును ఎత్తిపోయడం ఇది కాదన్నట్టుగా ఆల్రెడీ అసెంబ్లీ బిల్డింగ్స్ ఉన్నాయి, హైకోర్టు ఉంది, సెక్రటరియట్ ఉంది, అక్కడ కౌన్సిల్ హాల్స్ జరుగుతున్నాయి, అసెంబ్లీ జరుగుతుంది. ఈ బిల్డింగ్ కాదని ఐకానిక్ బిల్డింగ్ కట్టించుకోవడానికి దాని మీద ముఖ్యమంత్రి గారు వచ్చి హెలికాప్టర్లో దిగడం కోసం 45 అంతస్తుల బిల్డింగ్ కట్టుకోవడానికి 5,000 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతున్నారు. కానీ రాయలసీమకు 100 కోట్లు ఇవ్వడానికి చేయడం అంటే మనల్ని ప్రజలుగా చూస్తున్నారు అనేది ఒక్కసారి ఆలోచించాలి. వాళ్ళ భావనే మైండ్ సెట్ తప్పు ఉంది. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అంటూ ఈ ప్రజలంతా కించపరుస్తుంటే మనం చూస్తూ చోద్యం చూస్తున్నాం. మీ ఊరికి వచ్చి ఎవరినైనా వచ్చి ఒక వ్యక్తిని వచ్చి నువ్వు మొగడివయ్యా, మీ మిగతా వాళ్ళంతా చేతగాని వాళ్ళంటే మీ ఊర్లో ఊరుకుంటారయ్యా? అదే మాట ఈరోజు ప్రభుత్వం అంటోంది, ఆంధ్రప్రదేశ్ అంటే అమరావతి పోలవరమే, మిగతా ప్రాంతాలంతా మాకు లెక్కలేదని చెబుతున్నా నోరు మూసుకున్న సమాజం ఇక్కడ ఉంది. మరి స్పందించాల్సింది ఎవరు? స్పందించాల్సింది ఎవరు? ఈ సమాజం స్పందించాలి. ఈ సమాజం స్పందిస్తే నాయకులు పరిగెత్తుకొని వస్తారు, 100 కోట్లు ఖర్చు పెడతారు, 3,50,000 ఎకరాలకు నీళ్లు వస్తాయి, 10 లక్షల 15 లక్షల మందికి తాగడానికి నీళ్లు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, మన విద్యార్థులకు చదువుకోవడానికి కళాశాలకు కావాల్సిన నీళ్లు వస్తాయి, పరిశ్రమలు వస్తాయి, ఉపాధి వస్తుంది. మరి ఈ అంశాలు పట్టించుకోకుండా ఎందుకు ఉన్నారు అంటే మనము తగినంత పనిచేయడం లేదనేది అర్థమవుతోంది. ఈరోజు ఈ గ్రామంలో ఈరోజు చాలా మంది వచ్చారు, అంటే ఈ పాణ్యం గ్రామం నుండి అనేక మంది. మీరంతా కూడా ఈ రోజు సమావేశం అయిపోయిన తర్వాత ఇక్కడ 5 నిమిషాలు కూర్చుందాం, ఇంటింటికి స్టిక్కర్ వేసే కార్యక్రమం చేపడతారా? ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం మాత్రమే కాదు, ఇది ఆంధ్రప్రదేశ్. ఈ ప్రాంతం బతకాలంటే ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాలని చెప్పి ఒక స్టిక్కర్ను ఇంటింటికి అతికిస్తూ ప్రజల్ని ఇంటింటికి చైతన్యవంతం చేసే కార్యక్రమం మనం చేపట్టబోతున్నాం మే 31వ తారీఖు. ఆ కార్యక్రమంలో మీరు మమ్మల్ని అందరినీ భాగస్వాములు కావాలని చెప్పి కోరడానికి కూడా వచ్చాం ఇక్కడికి. అదేవిధంగా ప్రభుత్వం ముందు తీసుకోబోతూ ఈరోజు శ్రీనివాసరెడ్డి చెప్పాడు, ఈనాడు పేపర్లో వచ్చింది, ఇంకా ఇంతకు ముందు తెగిపోయిన 2 చోట్ల కాకుండా 3వ చోట్ల తెగిపోయింది. మరి ఇవన్నీ రాస్తున్న వాళ్ళు ఇక్కడ ఎందుకు రాస్తున్నారు జిల్లా పేపర్లో అంటే వాళ్ళ పేపర్లు అమ్ముకోవడానికి రాస్తున్నారు. నీ వార్తను అక్కడ చేర్చడం కోసం కాదు, ఆంధ్రప్రదేశ్లో వాళ్ళకందరికి చేర్చడం కాదు. అక్కడ విజయవాడలో బాపట్ల పోతే మీరు నీళ్లు బ్రహ్మాండంగా వాడుకుంటున్నారు, మాకు నీళ్లు రాకుండా చేస్తున్నారు ఒక భావన అక్కడ క్రియేట్ చేశారు.
మన నీళ్లు రాక చచ్చిపోతుంటే, మన రిజర్వాయర్లు తెగిపోతుంటే, మన పంటలకు నీళ్లు రాకుండా ఉంటే, మన పంటలు ఎండిపోతూ ఉంటే, బిచ్చగాళ్ళలాగా ఎమ్మెల్యేల ఎంపీల ఇంట్లో చుట్టూ తిరుగుతూ ఉంటే ఈ అంశాలన్నీ ఎవరికి చేరడం లేదు అక్కడ. ఎందుకు ఆ వివక్ష అంతా కూడా పత్రికా యాజమాన్యం చేస్తూ ఉంది, రాజకీయ పార్టీ అధినాయకులు చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా, ఇన్ని అంశాలు జరుగుతున్నా ఒక్క రాజకీయ పార్టీ అధినాయకుడు కూడా ఈ రోజు వరకు పేపర్ స్టేట్మెంట్ ఇచ్చి దీని మీద స్పందించలేదంటే మనకు అర్థమవుతోంది. అందుకే మొహమాటం లేకుండా ఇంతకుముందు రాజకీయ పార్టీ వాళ్ళు వస్తే చెప్పాను, అయ్యా మీ అధినాయకుడిని క్రియాశీలకంగా కార్యక్రమం చేపట్టామని అన్నాం. క్రియాశీలకంగా అంటే మీకు అర్థమైందో లేదో ఒక మాట చెప్తున్నాను, మీరు కార్యక్రమాలు చేపట్టాలి. మేం చేపట్టే కార్యక్రమంలో మీ కార్యవర్గ సభ్యులు ఎక్కడెక్కడో వచ్చి పాల్గొని మాట్లాడిపోవడం కాదు, మీ పార్టీ కార్యక్రమం చేపట్టాలి. మీ పార్టీ కార్యక్రమం చేపట్టి పెద్ద ఎత్తున విజయవాడ కేంద్రంలో ధర్నానో లేదా పత్రికా ప్రకటనో లేదా ఒక రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ దీని మీద ఏర్పాటు చేసి మీరు క్రియాశీలకంగా బాధ్యత తీసుకుని కార్యక్రమాలు చేస్తూ దీనికోసం గోరుకల్లు రిజర్వాయర్ కోసం మీరు ఒక పెద్ద ఉద్యమాన్ని టేకప్ చేయండి. మీ అంతకు మీగా దాన్ని బట్టి వచ్చే వాళ్ళందరూ వస్తారు, పిలుపునివ్వండి. మీరు అమరావతి కోసం చేశారే, మీరు పోలవరం ఎత్తు తగ్గిస్తుంటే లేదా పెంచుతుంటే ఆలస్యం అవుతుంటే చేశారే, విశాఖ ఉక్కు కోసం చేశారే, విశాఖ రైల్వే జోన్ కోసం చేశారే, రాయలసీమ అంశాల పట్ల ఎందుకు చేయడం లేదనేది ప్రశ్నించాల్సిన సమయం ఆసన్నమైంది ఈరోజు. వాళ్ళ అధినాయకులు ఎవరైనా వాళ్ళ రిప్రజెంటేటివ్ వచ్చినా ఇది మా కార్యవర్గ మా పార్టీ సంబంధం లేదు, మా వాడు పాల్గొన్నాడంటే అతనికి అధికారం ఇచ్చి పంపించారా, అతనికి అనుమతి ఇచ్చి పంపించారా, లేకుంటే పత్రికా యాజమాన్యం లాగానే ఏ జిల్లాలో వార్తలు రాస్తున్నట్టుగా ఏ రోడ్డు దగ్గర ఆ రోడ్డు పాటలు పాడడానికి మీ కార్యకర్తలు ఇక్కడికి పంపిస్తున్నారని స్పష్టంగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ రోజు మనం అర్థం చేసుకోవాలి, పత్రికా యాజమాన్యం మన వైపు రావాలన్నా, రాజకీయ పార్టీల అధినాయకులు మన వైపు రావాలన్నా ఇది ఆ తప్పంతా మన మీదనే ఉంది, ఆ బాధ్యత మన మీదనే ఉంది. ఈ అంశాలను కేవలం 100 కోట్లు ఖర్చు పెట్టకపోతే రాయలసీమలో 3,50,000 ఎకరాలు నిర్వీర్యమైపోయే పంట వ్యవసాయ ఉత్పాదన జరగకుండా 3,000 కోట్ల రూపాయల నష్టం జరుగుతున్న అంశాన్ని ఇంటింటికి చేరాలి. 15 లక్షల మందికి తాగడానికి నీళ్లు రావన్న అంశాన్ని చేర్చాలి. మన పిల్లలకు ఉద్యోగాలు రావు, ఉపాధి రావు, పరిశ్రమలు రావు, ఈ ప్రాంతంలో అభివృద్ధి రాదన్న అంశాన్ని చేర్చగలిగితే నేను ఆ రోజు మాత్రమే రాజకీయ పార్టీల అధినాయకులు, పత్రికా యాజమాన్యాలు మన వైపు వస్తారు. దానికి కాబట్టి మనం ఈరోజు అందరూ ముఖ్యమంత్రులు మన వాళ్ళే, మనం ఎట్లే వచ్చిన ఎమ్మెల్యేలు ఎంపీలే అని నిందించుకుంటే లాభం లేదు. మన దగ్గర కూడా చిత్తశుద్ధి ఉండాలి, మనం కూడా పనిచేయడానికి సిద్ధం కావాలి. మీరేం పెద్దగా దీని గురించి పోరాటం చేయాల్సిన అవసరం లేదు, వీధులకు పోవాల్సిన అవసరం లేదు. మీ పక్కింటి నుండి ఒక 10 ఇళ్ళు చెప్పడానికి ప్రయత్నం చేయండి, ఆ 10 మంది ఇంకో 10 మందికి చెప్పడానికి అని చెప్పి వాడవాడ పట్టుకొని వీధి వీధి పట్టుకొని ఇంటింటికి స్టిక్కర్ వేసుకుంటూ ఈ అంశాలు చెప్తూ కరపత్రం చేయడానికి చేసే కార్యక్రమం చేపడుతూ మే 31వ తారీఖున సిద్ధేశ్వరరావు ఉద్యమంలో రాయలసీమ పట్ల మీరు చూస్తారా లేదా అనే ఒక ప్రశ్న అడగాలి. ఈ రోజు 57,000 ఎకరాలు సరిపోదని చెప్పి అమరావతికి ఇంకొక 43,000 ఎకరాలు తీసుకొని 1,00,000 ఎకరాలతో అమరావతి నగరాన్ని సృష్టించడం కోసం 70,000 కోట్లు 80,000 కోట్లు ఖర్చు పెట్టడానికి సిద్ధమవుతున్న చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఉంటే అడగలేని చేతగాని రాయలసీమ రాజకీయ నాయకత్వాలు ఇక్కడ ఉన్నాయి.
మనకు పేపర్లో, టీవీల్లో యాడ్ వస్తుంది, సినిమాల్లో వస్తుంటాయి, ఏమైంది ఈ నగరానికి అని ధూమపానం గురించి మాట్లాడుతున్నారు. మనం అదే ప్రశ్నించాలి, ఏమైంది రాయలసీమ రాజకీయ నాయకత్వానికి అని ప్రశ్నిద్దామన్నా? ఇంత జరుగుతూ ఉంటే రాయలసీమ నాయకత్వానికి, రాజకీయ నాయకత్వానికి ఏమైంది అనేది సూటిగా ప్రశ్నించే కార్యక్రమాన్ని ఇంటింటికి తీసుకుపోవాలి. అందుకోసం మీ దగ్గరకు వచ్చాము. ఈ రోజు ఈ 10 మందితో, 15 మందితో స్టార్ట్ అయిన కార్యక్రమం రేపు 2 లక్షల మందితో సిద్ధేశ్వరరావు దగ్గరికి రావాలి. దానికోసం మీరు ఇంటింటికి ప్రచారం చేయాలి. అదేవిధంగానే ఈ రోజు ఈ అంశాలన్నీ వింటున్న ప్రభుత్వం తక్షణమే 100 కోట్లు శాంక్షన్ చేసి గోరుకల్లు రిజర్వాయర్ యొక్క నిర్మాణాన్ని పూర్తి చేయాలి. అదేవిధంగా మరమ్మతులు పూర్తి చేసి వచ్చే ఖరీఫ్ సీజన్ కంతా కూడా పూర్తి లెవెల్కు నీరు పెంచే కార్యక్రమాన్ని చేపట్టాలి. దానికోసం తక్షణమే స్పందించాల్సిన అవసరం ఉంది. అది జరిగేంత వరకు, అది పూర్తి అయ్యేంత వరకు మీరంతా ఉద్యమించడానికి సిద్ధమేనా? సిద్ధమైన వాళ్ళంతా చేతులు ఎత్తాలి. సిద్ధమేనా? ఏమైనా లేరా? మీరు సిద్ధం కాదా? జై రాయలసీమ! జై రాయలసీమ!
జై జై రాయలసీమ!
కనుక ఈ కార్యక్రమాన్ని అంతా కూడా మీరు చిన్న ఆషామాషి వ్యవహారం కాదు, చాలా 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 దుర్మార్గమైన కార్యక్రమాలు జరుగుతున్నాయి. దీని మీద ఒక డీటెయిల్డ్ ప్యాంప్లెట్ కూడా వేశాం. ఎక్కడెక్కడ ఈ రోజు నేను కేవలం గోరుకల్లు గురించే మాట్లాడాను. ఇలాంటి దుర్మార్గం ప్రతి ప్రాజెక్టులో చేస్తూ 10, 30 కోట్లు అలగనూరుకు చేయకుండా చేస్తున్న కార్యక్రమాలు అనేక కార్యక్రమాలు ఉన్నాయి. ప్రభుత్వాలంతా ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం. మీకు బాగా మొరటుగా అర్థం కావాలంటే మీ ఊర్లో ఇతను ఒకడే మొగుడు, మీరంతా కాదు అంటుంటే మనం చీమచచ్చినలాగా ఉంటామా అనేది ఒక ప్రశ్నించుకొని మన హక్కుల కోసం, మన నీళ్ల కోసం, మన పిల్లల భవిష్యత్తు కోసం, మన పిల్లల యొక్క ఉద్యోగాల కోసం, మన ఈ సమాజం ఉండడం కోసం చేసే కార్యక్రమంలో మీరందరూ కూడా మనస్సాక్షిగా పాల్గొంటూ మీకు చేతనైన ప్రచార కార్యక్రమం చేపట్టాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. జై రాయలసీమ! జై రాయలసీమ!